వైసీపీ టీడీపీ ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నాయి. టీడీపీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావుపై వేటు వేయడం ద్వారా తొలిపావు కదిపినటువంటి అధికార పార్టీ తర్వాత ఏం చేస్తుందన్నది ఆసక్తికరంగా మారింది. ఇక ఫిరాయింపు ఎమ్మెల్యేలపై చర్యల దిశగానే అడుగులు పడుతున్నాయి. ఈ నెల ఇరవై తొమ్మిదిలోగా సమాధానం చెప్పాలని సభాపతి ఫిరాయింపు ఎమ్మెల్యేలకు నోటీసులు కూడా ఇచ్చారు.
అదేవిధంగా inews వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక లోకానికి అందరికి కూడా శుభోదయం తెలియజేసుకుంటూ, ఈరోజు ఎన్నికలలో పొత్తు పెట్టుకున్నప్పుడు ఒకటి రెండు దగ్గరలో ఖచ్చితంగా సమస్యలు అనేవి వస్తాయి. ఈ సమస్యలు వచ్చినప్పుడు ఈ సమస్యల్ని అధిగమించి ముందుకు పోవడమే ఒక నాయకుడి లక్షణం. ఆ నాయకుడి లక్షణాన్ని నిన్న pawan kalyan గారు కానీ అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పరిపూర్ణంగా కంప్లీట్ చేసిందనేది నా భావన. ఎందుకు అంటున్నానంటే ఈరోజు pawan kalyan గారు అనౌన్స్ చేసిన సీట్లు యాక్చువల్లీ ఒక సీటు ఆల్రెడీ జనసేన గెలుచుకుని ఉంది లాస్ట్ టైం. ఇంకొక సీటు కూడా వాళ్ళకి మెజారిటీ ఉంది, అక్కడ బాగా ఓట్లు లాస్ట్ టైం కూడా వచ్చాయి. కాబట్టి ఇప్పుడు మామూలుగా ఒక నాయకుడు వర్క్ చేసేటప్పుడు కింద కేడర్లో ఉన్నటువంటి కార్యకర్తలు ఆవేశంగా ఉంటారు. వాళ్ళు రెండు అనౌన్స్ చేశారు, మనం కూడా అనౌన్స్ చేయాలి, లేదంటే మనం తగ్గిపోయినట్టు అనిపిస్తుంది. అంటే ఒక నాయకుడికి కార్యకర్తకు ఉన్నటువంటి ఆ అభిప్రాయం అది, అంటే ఆ స్థాయి అన్నమాట.
ఓకే, ఫస్ట్ స్టెప్ అయితే మీ దగ్గర నుంచి వచ్చింది కదా. జనసేన తీసుకున్నటువంటి స్టెప్ గురించి రజనీ గారు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చున్నారు, ఓకే. కానీ టీడీపీ అయితే ఫస్ట్ ముందుగా మండపేటలో సభ పెట్టినప్పుడు జోగేశ్వరరావే మరొకసారి ఎమ్మెల్యే అయితే ఈ ప్రాంతం అభివృద్ధి జరుగుతుందంటూ అనౌన్స్ చేయడం దేనికి సంకేతం అనుకోవచ్చు? వెంటనే అది అధికార పార్టీకి ఇచ్చినటువంటి అస్త్రం కాదా?
అదే మేడం, ఇప్పుడు
మరొక పాయింట్ కూడా చెప్పున్నారు pawan kalyan, లాస్ట్ టైం కంటే అక్కడ మన జనసేనకి బలం ఎక్కువ, లాస్ట్ టైం కంటే ఈసారి టెన్ పర్సెంట్ ఇంకా పెరిగింది, అయినప్పటికీ కూడా మనల్ని అడిగి చేయాలి, సరే పొత్తు ధర్మాన్ని వీడారంటూ క్షమాపణ చెప్పున్నారు pawan kalyan.
ఇప్పుడు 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 మామూలుగా కొన్ని దగ్గరలో జరుగుతుంటాయి, గొడవలు జరగకుండా ఏది జరగదు. రాజకీయం ఇది. ఒక ఇంట్లో అన్నదమ్ములుగా ఉండేటప్పుడే, ఒక ఇంట్లో అన్నదమ్ములుగా ఉంటే కూడా అన్నదమ్ములకే సమస్యలు వస్తుంటాయి. ఆ సమస్యలను అధిగమించి ముందుకు పోతేనే కుటుంబం. ఇది కూడా ఒక కుటుంబం లాంటిది. మేము జనసేన అన్నదమ్ములు లాంటి పొత్తు మాది. మేము అన్నదమ్ములాగా సుదీర్ఘ కాలం కలిసి ఉండేదానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ అయింది. దాంట్లో కూడా లోకేష్ బాబు గారు, chandrababu naidu గారు, నాదెండ్ల మనోహర్ గారు, pawan kalyan గారు లాస్ట్ టైం కూర్చొని మాట్లాడుకున్నప్పుడు కూడా వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది, ఏ ఏ సీట్లలో ఎవరెవరు పోటీ చేయాలనేది క్లారిటీ ఉంది. ఆ క్లారిటీలో భాగంగానే నిన్న అనౌన్స్ చేసింది కూడా చంద్ర chandrababu naidu అనౌన్స్ చేసింది కూడా ఆ క్లారిటీలో భాగంగానే ఉంటది. అదేం పెద్ద ఇష్యూ ఏం కాదు. కాకపోతే ఇప్పుడు మనకు మామూలుగా ఉంటది. ఇప్పుడు వీళ్ళు దానికనే కదా పుట్టుండారు వైసీపీ వాళ్ళు, దానికోసమే కదా ఉండారు. ఏదన్నా ఒకటి చిన్నది అటు ఇటు అయిందంటే దాన్ని ట్రోల్ చేసేసి దాన్ని పెద్దగా నిన్న అంతెందుకు మేడం నిన్న పెట్టారు. టోటల్ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఆ తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేసేసినట్టు, దాన్ని ఏదో ఒక ఫేక్ లెటర్ తయారు చేసి అచ్చెన్నాయుడు సంతకం పెట్టినట్టు గ్రూపుల్లో పెట్టారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అనౌన్స్ చేసినట్టు పెట్టారు, రాత్రి ఎనిమిది గంటలకు పెట్టారు. అంటే ఎవరన్నా సామాన్య కార్యకర్త దాన్ని చూస్తే వాడికి రక్తం పొంగిపోవాలా పొంగిపోవాలా జనసేన కార్యకర్తల మీద మాట్లాడాలా, లేదు జనసేన వాళ్ళు తెలుగు మాట్లాడాలా, ఇవన్నీ మాట్లాడుకుంటే వాళ్ళు చూసి ఆనందించాలా.
సరే, ఎప్పుడు అనౌన్స్ చేయబోతున్నారు? అది ఫేక్ ఓకే, మీరు ఎప్పుడు అనౌన్స్ చేయబోతున్నారు? లిస్ట్ లిస్ట్ ఎప్పుడు అనౌన్స్ చేయబోతున్నారు?
ఈ అయిపోయింది. ఇరవై తొమ్మిదో ఇరవై ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ వరకు chandrababu naidu గారికి చంద్రబాబు నాయుడు గారి మీ బహిరంగ సభలు ఉన్నాయి. ఇరవై తొమ్మిదో తేదీకి టోటల్ రాష్ట్ర వ్యాప్తంగా ముందు ప్లాన్ ఆఫ్ యాక్షన్ బహిరంగ సభలు ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలో కూడా ఒక్కొక్క మీటింగ్ పెట్టాలనుకున్నారు. ఆ మీటింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత pawan kalyan గారు chandrababu naidu గారు కూర్చొని వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడి వాళ్ళు ఇద్దరు తీసుకునే నిర్ణయానికి మేమందరూ కూడా కట్టి కట్టుబడి ఉంటాం.
ఓకే, ఈలోపే ఢిల్లీ వెళ్తున్నారు కదా, మరి బీజేపీ సంగతి కూడా ఒక క్లారిటీ వస్తే ఆ తర్వాత ఈ సీట్ల పంపకాల గురించి ఇంకాస్త క్లారిటీ వస్తుందేమో.
కొన్ని దగ్గరలో పార్టీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా పనిచే ఒక నిమిషం మేడం,
ఎందుకంటే ఇప్పటికే రెండు పార్టీల మధ్య ఎవరికి వారు అనౌన్స్ చేసుకున్నప్పుడు బీజేపీ కూడా యాడ్ అయితే బీజేపీ కూడా అనౌన్స్ చేసుకుంటే కష్టం కదా ap politics.
ఒక నిమిషం అదే అదే ఒక నిమిషం
ఎస్, ఒక్క నిమిషం అండి.
అదే ఇప్పుడు ఇప్పుడు Telugu Desam party Telugu Desam party Janasena party పొత్తులో ఉంది. బీజేపీ ఉంటుందా లేదా అనేది మాకు తెలియదు, మాకు సంబంధం లేదు. రెండు పార్టీలు కలిసి హండ్రెడ్ ముందుకు పోతాయి.
మీకు సంబంధం లేదు, కానీ జనసేన ఇంకా పొత్తులో ఉందిగా.
దీంట్లో అన్ని కూడా
జనసేన బీజేపీతో ఉంది, బీజేపీ జనసేనతో ఉంది, అదే జనసేన టీడీపీతో ఉంది.
అది మేడం అది అది అది
అదే కదా ప్రాబ్లం. ప్రాబ్లం కాదు, ఒక డైలమా.
ఉంటాయి
నాయుడు గారికి ఒక చిన్న ప్రశ్న.
క్లారిటీ ఎప్పటికి వస్తుందో చూద్దాం.
ఉంటాయి ఉంటాయి ఉంటాయి
ఎస్ నాయుడు గారు, మీకు ఒక ప్రశ్న అంట ప్లీజ్. నాగేష్ నాగార్జున గారి దగ్గర నుంచి. ఎస్ నాగార్జున గారు,
నాయుడు గారు, ఇప్పుడు ఆ బీజేపీ ద్వితీయ శ్రేణి నాయకులు క్లియర్గా చెప్తున్నారు ఏమని, మా పొత్తు విషయం మేము ఎప్పుడు తెలుస్తామంటే ఓన్లీ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రమే అని పలు సందర్భాల్లో వాళ్ళు చెప్తున్నారు.
డిబేట్స్ లో కూడా చాలా సందర్భాలు చెప్తున్నారు.
డిబేట్స్లో కూడా చాలామంది చాలా సందర్భాల్లో వాళ్ళ నాయకులు చెప్పారు. మరి దీన్ని ఇలాగే నోటిఫికేషన్ వచ్చే వరకు కనుక మీరు ప్రకటించకుండా ఉంటే మీ పొత్తులో ఉన్నటువంటి రెండు పార్టీలు అది మీకు నష్టాన్ని చేయదండి. chandrababu naidu గారి మీద ఉన్న విమర్శ ఏంటంటే ప్రతిదీ కూడా లాస్ట్ మినిట్ వరకు సాగదీసి లాస్ట్లో ఇవ్వటం అనేటువంటిది కొంత నష్టం చేస్తుంది అనేటువంటి విమర్శ చాలా రోజుల నుంచి ఉంది.
లేదు
మరి అదే మళ్ళీ రిపీట్ అయితే నష్టం లేదంటారా?
లేదు ఇప్పుడు మాకు ఇప్పుడు దాదాపు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా chandrababu naidu సుదీర్ఘ రాజకీయం చేశారు. లాస్ట్ వరకు సాగదీసి సీట్లు ఇచ్చి నష్టపోయి ఉంటే పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి అయ్యేవాడు కాదు. ఆయనకు ఒక క్లారిటీ ఉంటాయి, ఆయనకు ఆయనకు ఒక అనుభవం ఉంది, ఆయన క్లారిటీ ఉంటుంది. దానివల్ల మనం ముందు పోయే దానివల్ల ప్లస్
అధికార పార్టీ చే అధికారం చేజిక్కింది చెప్తున్నారు,
వెనకాన రిలీజ్ చేసే దానివల్ల ప్లస్.
మీరు మీరు మూడు సార్లు మళ్ళీ ఓడిపోయారు సార్, అది కూడా చెప్పండి.
ప్రతిపక్షాన్ని కూడా ఇంక్లూడ్ చేసుకోవాలి కదా,
ఎందుకంటే
ప్రతిపక్షంలో ఉన్నది కూడా ఇంక్లూడ్ చేసుకోవాలి కదా.
అవును అదే మేడం నేను చెప్పేది.
అదే అది
ప్రతిపక్షం కూడా ప్రతిపక్షం కూడా ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా పద్నాలుగు సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా సుదీర్ఘ
ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఎవరు ఊహించని విధంగా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో టీడీపీకి వచ్చినటువంటి ఓట్లు మనం చూస్తున్నాం గతాన్ని చూసుకుంటే. ఒక నిమిషం అండి సురేంద్ర నాయుడు గారు. శ్రీధర్ రెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.
రెండు పర్సెంట్ వైసీపీ వైసీపీకి మాకు రెండు
గుడ్ మార్నింగ్ అండి.
ఓకే శ్రీధర్ రెడ్డి గారు గుడ్ మార్నింగ్ అండి.
వైసీపీకి మాకు రెండు పర్సెంట్ డిఫరెన్స్ అంతే.
ఓట్లు ఒక్క ఓటైనా సరే కాదు, ఎన్ని సీట్లలో గెలుపు అనేది ముఖ్యం.
రెండు పర్సెంట్ రెండు వేల పంతొమ్మిదిలో
ఎస్ ఒక్క నిమిషం అండి.
మేడం గుడ్ మార్నింగ్ అండి.
శ్రీధర్ రెడ్డి గారు good morning sir.
Madam, Telugu Desam వాళ్ళకి కనీసం లాస్ట్ ఎలక్షన్ లో వైఎస్ఆర్సీపీకి టీడీపీకి ఎంత డిఫరెన్స్ వచ్చింది అనేది కూడా తెలియదు, అది ఇంకా వేరే topic.
టూ పర్సెంట్ కదండి, almost ten Percent difference ఉంది వాళ్ళు.
సో పదకొండు పాయింట్ ఎనిమిది పర్సెంట్ డిఫరెన్స్ అండి. సో లైఫ్ టైంలో chandrababu naidu ఆ మెజారిటీతో గెలవలేదు, ఓకే, అది వేరే విషయం. తర్వాత మన నాగార్జున గారు మాట్లాడుతూ pawan kalyan గారిది చాలా మెచ్యూర్డ్ డిస్కషన్ అంటున్నారు, అది చాలా రాంగ్ అండి. ఆయన ఇంటర్ప్రిటేషన్ మార్చుకోవాలి. ఎందుకోసం అంటే ఇది ప్రీ రిటర్న్ స్క్రిప్ట్. ఎలా ప్రీ రిటర్న్ స్క్రిప్ట్ అంటే అరకులో తెలుగుదేశంకు డిపాజిట్ రాలేదు, వాళ్ళు అక్కడ ప్రకటిస్తారు. మండపేటలో తెలుగుదేశం గెలిచింది, వీళ్ళు ఇక్కడ ప్రకటిస్తారు. తర్వాత రాజానగరంలో జనసేనకు డిపాజిట్ రాలేదు, వీళ్ళు ఇక్కడ ప్రకటించుకుంటారు. రాజోలు జనసేన గెలిచింది, వాళ్ళు అక్కడ ప్రకటించుకుంటారు. ఇక్కడ ఏంటంటే జస్ట్ క్యాడర్ ని ఫూల్ చేయటం కోసం. ఇది ఇది ఎందుకోసం అంటే ముద్రగడ పద్మనాభం గారి ఎపిసోడ్ లో కానీ చేగొండి హరిరామ జోగయ్య గారి ఎపిసోడ్ లో కానీ వన్ థర్డ్ సీట్స్ ఉంటేనే మనం వాళ్ళని రేపు పవర్ షేరింగ్ లో కానీ సీట్ షేరింగ్ లో కానీ గట్టిగా నిలదీయగలం, అలా అయితే ముందుకు వెళ్ళగలం, అలా అయితేనే ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుంది అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్న మాట వాస్తవం. సో వాళ్ళని కన్సోల్ చేయటానికి, వాళ్ళ టియర్స్ వైపప్ చేయటానికి, అంటే కన్నీరు తుడవటం కోసం ఈ డ్రామా, ఈ నాటకం.
కాదు శ్రీధర్ రెడ్డి గారు, మీరు చెప్తున్న దాంట్లో డౌట్.
ఒక్క నిమిషం మేడం.